Hi hello welcome to our channel EnlightenAmulya. ఈరోజు ఈ వీడియోలో మనం గవర్నర్ జనరల్కి సంబంధించినటువంటి బిట్ బ్యాంక్ చూద్దాం. ఇండియన్ హిస్టరీలో భాగంగా సెవెంటీన్ సెవెంటీ త్రీ చట్టం ప్రకారం బెంగాల్ యొక్క మొదటి governor general Warren Hastings. Eighteen thirty three చట్టం ప్రకారం భారతదేశం యొక్క మొట్టమొదటి governor general William Bentinck. Eighteen fifty eight చట్టం ప్రకారం భారతదేశం యొక్క గవర్నర్ జనరల్ మరియు వైస్రాయ్ ఎవరు? Lord Canning. స్వతంత్ర భారతదేశం మొట్టమొదటి గవర్నర్ జనరల్ ఎవరు? మౌంట్ బాటెన్. దేశంలో చిట్ట చివరి గవర్నర్ జనరల్ ఎవరు? రాజగోపాలాచారి. పదిహేడు వందల అరవై ఒకటి మూడవ పానిపట్టు యుద్ధం జరిగినప్పుడు బెంగాల్ గవర్నర్ ఎవరు? వాన్ సిస్టర్. పదిహేడు వందల అరవై నాలుగులో జరిగిన బాక్సర్ యుద్ధకాలంలో బెంగాల్ గవర్నర్ ఎవరు? వాన్ సిస్టర్ట్. శిస్తు వసూలు కొరకు రిజాఖాన్ అనే వ్యక్తిని బెంగాల్ అంతటా నియమించింది ఎవరు? Robert Clive. శిస్తు వసూలుకు కలెక్టర్ పదవిని సృష్టించింది ఎవరు? Warren Hastings. Warren Hastings కోశాగారాన్ని కలకత్తా నుండి ఎక్కడికి మార్చడం జరిగింది? ముర్షిదాబాద్. ఏషియాటిక్ సొసైటీ స్థాపనకు విలియం జోన్స్కు సహకరించిన బెంగాల్ గవర్నర్ జనరల్ ఎవరంటే వారెన్ హేస్టింగ్స్. సివిల్ సర్వీసెస్ పితామహుడిగా ఎవరిని పరిగణిస్తారు? కారెన్ వాలిస్. సంచార న్యాయస్థానాలు కూడా ఇతడే ప్రవేశపెట్టడం జరిగింది. కారెన్ వాలిస్ కలకత్తా, ఢాకా, పాట్నా, ముర్షిదాబాద్లో ఏర్పాటు చేసిన న్యాయస్థానాలు సర్క్యూట్ న్యాయస్థానాలు. బెంగాల్ పులిగా పేర్కొనే గవర్నర్ జనరల్ లార్డ్ వెల్లెస్లీ. సైన్య సహకార పద్ధతిని ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ లార్డ్ వెల్లెస్లీ. సైన్య సహకార పద్ధతిలో చేరిన మొట్టమొదటి రాజ్యం అవధ్. మద్రాస్ ప్రెసిడెన్సీని ఎవరు ఏర్పాటు చేసిన governor general Lord Wellesley. Marquess Hastings అణిచివేసిన బందిపోటు దొంగలు ఎవరంటే పిండారీలు. సతీ సహగమన నిషేధ చట్టాన్ని చేసిన గవర్నర్ జనరల్ విలియం బెంటింక్. తగ్గులనే దారి దోపిడీ దొంగలను అణిచివేసిన governor general William Bentinck. Cornwallis ఏర్పాటు చేసిన సర్క్యూట్ కోర్టులను రద్దు చేసిన గవర్నర్ జనరల్ విలియం బెంటింక్. వెండి రూపాయి నాణం చెలామణిలోకి తీసుకొచ్చిన భారత governor general William Bentinck. Liberator of ప్రెస్గా గుర్తింపు పొందిన గవర్నర్ జనరల్ లార్డ్ మెట్కాఫ్. గోండులను అణిచివేసిన భారత గవర్నర్ జనరల్ హార్డింజ్ వన్. డేన్స్ స్థావరాలను నూట ఇరవై లక్షలకు కొనుగోలు చేసిన భారత గవర్నర్ జనరల్ ఎవరంటే హార్డింజ్ వన్. రాజ్య సంక్రమణ సిద్ధాంతం ప్రవేశపెట్టిన భారత గవర్నర్ జనరల్ డల్హౌసీ. రాజ్య సంక్రమణ సిద్ధాంతం ద్వారా మొదట ఆక్రమించబడిన రాజ్యం సతారా. వితంతు పునర్వివాహ చట్టాన్ని డల్హౌసీ ఎప్పుడు ప్రవేశపెట్టారు? Eighteen fifty six. Calcutta, Bombay, మద్రాసులలో హైకోర్టులను ఎప్పుడు ఏర్పాటు చేశారు? Eighteen sixty two. దేశంలో పోర్ట్ఫోలియో బడ్జెట్ విధానం, ఆదాయం పన్నును ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ లార్డ్ కానింగ్.
భారతదేశంలో స్కాలర్షిప్ విధానం ప్రవేశపెట్టిన governor general Lord John Lawrence. Civil services వయస్సును ఇరవై ఒక్క సంవత్సరాల నుండి పంతొమ్మిది సంవత్సరాలకు తగ్గించిన గవర్నర్ జనరల్ లిట్టన్. లిట్టన్ ప్రాంతీయ భాషా పత్రికా చట్టంను, గ్యాగింగ్ చట్టం, వెర్నాక్యులర్ ప్రెస్ యాక్ట్ను ఎప్పుడు తీసుకొచ్చారు? Eighteen seventy eight. Civil services గరిష్ట వయోపరిమితిని పంతొమ్మిది సంవత్సరాల నుండి ఇరవై ఒక్క సంవత్సరాలకు పెంచిన గవర్నర్ లార్డ్ రిప్పన్. అంటే సివిల్ సర్వీసెస్ వయస్సును తగ్గించింది లిట్టన్, పెంచింది రిప్పన్, గుర్తుంచుకోండి. ప్రాంతీయ భాషా పత్రికా చట్టాన్ని చేసిన governor Lord Ripon. Lord Ripon కాలంలో ఎప్పుడు శాస్త్రీయ పద్ధతిలో దశాబ్ద జనాభా లెక్కలను చేపట్టారంటే ఎయిటీన్ ఎయిటీ వన్. విద్యాభివృద్ధికి హంటర్ కమిటీని ఏర్పాటు చేసిన governor general Lord Ripon. Curzon వ్యవసాయ పరిశోధన కేంద్రాన్ని ఢిల్లీ వద్ద ఎక్కడ ఏర్పాటు చేశాడు? పూసా వద్ద. రాజధానిని కలకత్తా నుండి ఢిల్లీకి మార్చిన సంవత్సరం నైన్టీన్ లెవెన్. ఏ గవర్నర్ జనరల్ కాలంలో రాజధానిని కలకత్తా నుండి ఢిల్లీకి మార్చడం జరిగిందంటే హార్డింజ్ టూ. యూదుల వైస్రాయ్గా గుర్తింపు పొందిన governor general Lord Reading. Lord Reading governor జనరల్గా పనిచేసిన కాలం nineteen twenty one to twenty six. Nineteen twenty ఫైవ్లో హెడ్గేవార్ నాగ్పూర్లో ఆర్ఎస్ఎస్ స్థాపించినప్పుడు గవర్నర్ జనరల్ ఎవరంటే లార్డ్ రీడింగ్. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కాన్పూర్లో సిపిఐ స్థాపించినప్పుడు గవర్నర్ జనరల్ ఎవరంటే లార్డ్ రీడింగ్. ఏ గవర్నర్ జనరల్ కాలంలో నైన్టీన్ ట్వంటీ త్రీ స్వరాజ్య పార్టీని స్థాపించారు? లార్డ్ రీడింగ్, గుర్తుంచుకోండి. క్రిస్టియన్ వైస్రాయ్గా గుర్తింపు పొందింది లార్డ్ ఇరియన్ లార్డ్ ఇర్విన్. యూదుల వైస్రాయిగా అంటే లార్డ్ రీడింగ్, అదే క్రిస్టియన్ వైస్రాయిగా అంటే Lord Irwin. Lord Irwin governor జనరల్గా పనిచేసిన కాలం twenty six to thirty one, nineteen twenty six to thirty one. మొదటి రౌండ్ టేబుల్ సమావేశం నైన్టీన్ థర్టీ, ఢిల్లీ ఒడంబడిక లేదా గాంధీ ఇర్విన్ ఒడంబడిక థర్టీ వన్ సమయంలో గవర్నర్ జనరల్ ఎవరంటే Lord Irwin. Communal award nineteen thirty two ప్రకటించినప్పుడు governor general Wellington. Wellington governor జనరల్గా పనిచేసిన కాలం thirty one to thirty six, అంటే ఇర్విన్ తర్వాత వచ్చింది వెల్లింగ్టన్ అన్నమాట, five years. Congress Socialist Party nineteen thirty ఫోర్లో స్థాపించినప్పుడు governor general Wellington. Nineteen thirty five భారత ప్రభుత్వం చట్టం చేసినప్పుడు గవర్నర్ జనరల్ వెల్లింగ్టన్. నైన్టీన్ ఫార్టీలో ఆగస్టు ఆఫర్ని ప్రకటించింది లార్డ్ లిన్లిత్గో. క్విట్ ఇండియా ఉద్యమం ప్రారంభమైనప్పుడు కూడా గవర్నర్ జనరల్ ఎవరంటే లిన్లిత్గో. ఏ టైంలో ఎవరు ఉన్నారనేది చాలా చాలా ఇంపార్టెంట్. మ్యాచ్ the following కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఆ ఇన్సిడెంట్ ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఉన్నటువంటి గవర్నర్ జనరల్ని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. Hope you all like this video. If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.